Nellore జిల్లా ముత్తుకూరు మండలంలోని బ్రహ్మదేవమ్ పంచాయతీ గురవైశాల నందు జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ సూచనలతో గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో గ్రామ పంచాయతీలు నిర్వీర్యం అయిపోయాయన్నారు. అభివృద్ధి లేదు, పంచాయతీలకు నిధులు లేవు అంటూ కాలయాపన చేశారన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి, ముత్తుకూరు మండల సీనియర్ నాయకులు రహీం సందూరి, శ్రీహరి బోలా అశోక్, మస్తాన్, కిషోర్, సుమన్, చిన్న, శ్రీను, రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఈరోజు ఏదైతే బ్రహ్మదేవ పంచాయతీ పరిధిలోని గురవైశాల నందు పర్యటించాం. గతంలో కూడా వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే గురవైశాలలో ఏదైతే పంచాయతీ కాలువలు కట్టారు, కానీ అవి నీళ్లు బయటకు పోయేదానికి ఎక్కడా కూడా లింక్ చేయకుండా అలాగే ఎక్కడికక్కడ కట్టి ఆ నీళ్లు అక్కడికక్కడే స్టోర్ అయిపోయే విధంగా కట్టడాలు జరుగున్నాయి. దీనిపైన ఆ రోజు మాట్లాడాం. అదేవిధంగా ఆ కాలువల్లో నీళ్లు స్టోరేజ్ అవడం వల్ల దోమలు చేరుతున్నాయని చెప్పి బ్లీచింగ్ కూడా కొట్టడం జరిగింది. నేడు కూటమిలో భాగంగా మేము మళ్ళీ ఇక్కడికి వచ్చి పరిశీలించాం. ఆ కాలువల పైన మూతలు వేయాలని చెప్పి గ్రామస్తులు కూడా తెలియజేయడం జరిగింది. వాటిపైన మూతలు వేసే విధంగా మేము ఏదైతే కూటమి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి త్వరితగతిన ఆ యొక్క పనిని చేపించేదానికి అడుగులు ముందుకు వేస్తాం. అదేవిధంగా ఏదైతే గిరిజనులు నివాసం ఉండే దగ్గర కనీసం 5 కుటుంబాలకి వాళ్ళకి గతంలో ఇచ్చినటువంటి ఏదో పాత కాలనీ స్లాబులన్నీ కూడా పెచ్చులు పెచ్చులుగా పగిలిపోయి వర్షం వస్తే ఉరస్తా ఎప్పుడు కూలిపోద్దా అన్నట్టుగా ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఆ కాలనీ 5 ఇళ్ళు కూడా వెళ్ళి చూడడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఏదైతే సచివాలయానికి ఆ అప్లికేషన్లు ఇస్తే రిజెక్ట్ అయినాయని చెప్పి ఇక్కడ మా అత్తగారు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకి త్వరితగతిన ఆ యొక్క కాలనీ ఇళ్ళకి సంబంధించి కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి ration card, Aadhaar card, voter card, ఆ ఇల్లు విషయము ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వంలో భాగమైన జనసేన నుంచి మండల అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి త్వరితగతిన వాటన్నిటిని కూడా పరిష్కరించే విధంగా అడుగులు ముందుకు వేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో అట్టడుగున ఉన్నటువంటి గిరిజనులకి ఇళ్ల విషయం కావచ్చు, వాళ్ళకి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు ఇవన్నీ కూడా మేము క్షుణ్ణంగా వాళ్ళకి పూర్తి స్థాయిలో అందించే విధంగా కూటమి ప్రభుత్వంలో భాగమైన జనసేన నుంచి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇదే గురవైశాలలో ఏదైతే పంచాయతీ కాలువలు కావచ్చు, అదేవిధంగా వాళ్ళ ఇళ్ల విషయం కావచ్చు, ఇవన్నీ కూడా కూటమి శాసనసభ్యుల దృష్టికి కూడా తీసుకువెళ్తాం. త్వరితగతిన ఒకసారి ఇక్కడికి వచ్చి పరిశీలించి ఈ పనులన్నిటి కూడా పూర్తిగా పని చేయించే విధంగా మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాం. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో గ్రామ పంచాయతీల్లో నిధులు లేవు, గ్రామ పంచాయతీల అభివృద్ధి లేదు. గ్రామ పంచాయతీల్లో కాంట్రాక్టుల కోసం ఏదైతే పంచాయతీ కాలువలు నిర్మించారు కానీ ఆ నీళ్లు పోయేదానికి మాత్రం వసతులు ఎక్కడా కల్పించలా. కనీసం ఆనాడు బ్లీచింగ్ కొట్టినటువంటి పరిస్థితులు కూడా లేవు. కొన్ని పంచాయతీల్లో ఈది లైట్లు కూడా లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా అట్టడుగున్నటువంటి కనీసం గిరిజనులు కూడా ప్రతి 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ని పెట్టిన వాళ్ళు కనీసం ఇప్పటికీ కూడా గిరిజనులకి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు లేక అల్లాడిపోయినటువంటి పరిస్థితి. సొంత ఇల్లు లేకుండా వర్షంలో తడస్తా, ఎండకి ఎండతా, చెట్ల కింద కూడా ఉన్నటువంటి పరిస్థితులు గమనించాం. కూటమి ప్రభుత్వం మాత్రము క్షుణ్ణంగా ఏదైతే అట్టడుగున ఉన్న వర్గాలన్నిటికి కూడా న్యాయం చేసే విధంగా ఎవరికి ఎక్కడ కూడా ఇబ్బంది వచ్చినా సరే వాళ్ళకి ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.